శ్రీ సత్యసాయి జిల్లా కదిరి బైపాస్ రోడ్డును ఆగస్టు ఏడవ తేదీన ప్రజలకు అందుబాటులో రవాణా తెచ్చే విధంగా అక్కడ జరుగుతున్న రోడ్డు పనులను ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పర్యవేక్షించారు. కదిరిపట్నంలోని ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల సమయంలో తిరువీధుల్లో విద్యుత్ అంతరాయం కలగకుండా అండర్ కేబుల్కు సుమారు ఐదు కోట్లతో శ్రీకారం చుట్టామని ఆయన చెప్పారు. కదిరిపట్నం మదనపల్లి రోడ్ కాలేపల్లి వద్ద బైపాస్ రోడ్డుకు సంబంధించి భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసి ఆ వైపు రోడ్డు పనులు పూర్తయ్యేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు టెంపుల్ సర్క్యూట్ కేంద్రంగా కదిరిని తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టామన్నారు. పట్టణ ప్రజలు తమ వంతు బాధ్యతగా భావించి పట్టణాభివృద్ధితో పాటు తోడ్పాటును అందించాలని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కోరారు.
ఒక పన్నెండు చోట్ల హైమాస్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు ఒక పవర్ ఇంటరప్షన్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తూ ఉంది. దీన్ని ఆ రోజు జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చాను, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం under ground drainage, under ground కేబులింగ్కి, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్డు, గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసినాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించడం ఐదు కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు మీరు ఇరవై ఏళ్ళు. నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా ఏడు సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఏడు సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చే సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో ఒకటికి ఐదు సార్లు నేను రివ్యూ